నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియా దేశవ్యాప్తంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ తనిఖీలలో భాగంగా వ్యభిచారం చేస్తూ ఉన్న పోలీసులను అరెస్టు చేసినట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. వివరాల్లోకి వెళితే సౌదీ అరేబియాలోని ఆల్ ఆఫ్ రీజియన్ పోలీసులు రెసిడెన్సీ డిపార్ట్మెంట్లో వ్యభిచారానికి పాల్పడుతూ ఉన్న నలుగురు ప్రవాసులను అరెస్టు చేశారు. General Department for Community Security Combating Human ట్రాఫికింగ్తో సమన్వయంతో నిర్వహించిన భద్రతా తనిఖీలలో ప్రవాసులను అరెస్టు చేసినట్లు పబ్లిక్ సెక్యూరిటీ అధికారులు తెలిపారు. అలాగే అనుమానితులపైన చట్టపరమైన చర్యలు తీసుకున్న తర్వాత వారిని పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం సౌదీ అరేబియాలో వ్యభిచారం జరుగుతూ ఉన్నట్లు సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని నలుగురు ప్రవాసులు అరెస్టు చేశాము. అలాగే వాళ్ళు ఏ దేశానికి సంబంధించిన వారని చెప్పేసి వివరాలు అయితే వెల్లడించలేదు. ప్రస్తుతానికి వాళ్ళను అరెస్టు చేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశాము. అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకున్న తర్వాత కోర్టు ముందు హాజరుపరిస్తే కోర్టు జైలు శిక్ష వేస్తే జైలు శిక్ష, జరిమానా వేస్తే జరిమానా, లేకపోతే సౌదీ అరేబియా దేశం నుంచి బహిష్కరిస్తే వారిని సౌదీ అరేబియా దేశం నుంచి బహిష్కరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సౌదీ అరేబియా దేశంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అక్కడ చట్టాలను ఖచ్చితంగా పాటించండి అన్న. ఎందుకంటే సౌదీ అరేబియాలో చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.